సెక్యూరిటీతో కూడా మనం చూడొచ్చు టీవీ ఆన్ స్క్రీన్ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా అధికారులు సెక్యూరిటీ సిబ్బంది లేక్ వ్యూ సెక్యూరిటీ కూడా వాళ్ళంతా కూడా అక్కడ కొన్ని స్పెషల్ బోట్లు వేసుకుని పర్యవేక్షిస్తూ ఉన్నారు చాలా జాగ్రత్తగా క్రేన్ కూడా ఆ స్వామివారిని తన తల్లి ఒడిని చేర్చడానికి మెల్లగా దింపుతూ ఉంది ఆ ఖైరతాబాద్ గణేష్ నిమజ్జన మహోత్సవాన్ని మాత్రం కనులరా అంతా ఎంతో ఆనందం పొందుతున్నారు ఈ ఉదయం నుంచి కూడా టీవీ ప్రతి సెకండ్ మీకు లైవ్ రూపంలో అందిస్తూ వస్తోంది ఎస్ ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన మహాకృతువు జరుగుతోంది అక్కడి నుంచి మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ లో ఉన్నారు ప్రవీణ్ ఏంటి పరిస్థితి ఎలా ఉంది గతంలో కంటే కూడా చాలా ఎక్కువ మంది భక్తజనం వచ్చినట్టున్నారు ఈసారి హుస్సేన్ సాగర్ తీర ప్రాంతాలన్నీ కూడా మీరు ఇంతకు ముందు నుంచి చూపిస్తున్నవన్నీ చాలా ఎక్కువ మంది భక్త జనం ఉన్నారు అక్కడ ఆల్మోస్ట్ ఆల్ తన తల్లి ఒడికి చేరుకుంటూ ఉన్నాడు ఇప్పటికే చైరితాబాద్ మహా గణపతి నిమజ్జన కార్యక్రమం కూడా పూర్తయిందని చెప్పుకోవచ్చు ఇవాళ ఉదయం ఆరు గంటలకు ప్రారంభమైన శోభాయాత్ర శాతపడి క్రితమే మోసింది చైతాబాద్ ధరణి ఇప్పటివరకు అయిన నేపథ్యంలో మాత్రము భారీగా కూడా ఇప్పటి వరకు ప్రజలు చేరుకున్నారని చెప్పుకోవచ్చు భక్తులందరూ చేరుకొని మాత్రం హైదరాబాద్ గంగనాథుని నిమజ్జనానికి సంబంధించిన ఆ రూట్ లోనే ఇప్పటి వరకు గంగనాథునికి సంబంధించినంత వరకు వచ్చింది కాబట్టి ఆ ఈ మిగతా రూట్లకు సంబంధించిన మాత్రం ఆ రూట్లను కూడా ఇప్పటి వరకు వచ్చేశారు కూడా ఆ భక్తులు కూడా చేరుకున్న సిచ్యువేషన్ ఎక్కడ కూడా ఆ తీసుకేసి హైదరాబాద్ మహాగణపతి చివరి ఘటన నిమర్జన ఘటన కూడా చూడాలని కూడా కూడా ఇక్కడ వచ్చే ప్రయత్నం కూడా చేస్తున్న ఆ సిచువేషన్ అయితే కనిపిస్తుంది ఏదైతే హైదరాబాద్ కరణనాథులకు సంబంధించిన నిమర్జనం పూర్తయిన తర్వాత మాత్రం మిగతా గరణనాథులు ఏదైతే బయలుదేరావో గర్ణాదులకు సంబంధించి చాలా గమనాథులు కూడా ఎప్పుడైతే సద్యుదాయ పార్క్ రోడ్ లో కూడా దారులు తీరాయి ఆ ప్లేస్ లో కూడా గలకు సంబంధించి కూడా మరి కాస్త పట్ల కూడా ఏదైతే ఎన్టీఆర్ మార్గ కూడా గర్నాథులు కూడా అలా చేయబోతున్నారని చెప్పి ఇప్పటి వరకు కాని మంది పాత్రలో మాత్రం కైరా పాటు ఆ మా సంబంధించిన మాత్రం గర్నాథుని నిమజ్జనం చూడడానికి మాత్రం భక్తులు మాత్రం భారీగా కూడా ఎత్తున శిశుల సంఖ్య తీసుకుంది పోలీసులు మాత్రం వాళ్ళని కట్టడి చేసే ఆ ప్రయత్నం కూడా చేస్తున్నారు ఒకేసారి బాధీట్లను కూడా తీసుకొని లోపలికి వచ్చే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది కానీ మాత్రం ఇంకా అర్ధ గంట తర్వాత మాత్రమే ఈ రూట్ లోకి భక్తులందరూ కూడా అలోచి చేస్తామని చెప్పేసి కూడా పోలీసులు కూడా చెప్తున్న నేపథ్యంలో మాత్రం ఎప్పుడు అలో చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది ఎందుకంటే భక్తులందరూ కూడా చాలా వచ్చారు ఉదయం నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగండ్ వద్ద వచ్చి ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించిన సమయం నుంచి ఇప్పటివరకు కూడా ఎవరిని కూడా భక్తులను అలోచన కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని చూడాలి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ ఆసక్తిగా ఎదుర్చూస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది ఇప్పుడైతే ఇప్పుడైకైతే కరెబాది నిమర్జనం ఏదైతే రూట్ లో జరిగిందో ఆ రూట్ లో మాత్రమే ఇప్పటివరకు పూర్తి స్థాయిలో ఫోన్ చేశారు కాబట్టి మిగతా ఆ రూట్ లో చాలా వరకు కూడా భక్తులు ఉన్న సిచువేషన్ కనిపిస్తుంది ఆ భక్తులకు సంబంధించి మాకు కూడా కరతబాది తమిళనాథులకు సంబంధించిన ఆ నిమర్జన పూర్తిగా చేయడానికి మాత్రం అవకాశం కూడా వాళ్ళందరూ బాధితులు కూడా తీసుకుని వచ్చే జాయితం మాత్రం ఇప్పటివరకు కనిపిస్తుంది నిన్న సాయంత్రం మండపాల నుంచి బహిరంగ గణాగులకు సంబంధించి ఇంకా చాలా గణనాలు కూడా తగినమటి చుట్టూ ఉన్నాయి కాబట్టి మరికాసపట్లో ఎన్టీఆర్ పార్టీ గన్నాలు కూడా ఆలోచించే అవకాశం ఉంది ఇవాళ మండపాల నుంచి గణనాదులు మరికాసపట్లో కూడా ఆ బయలుదేరబోతున్నారు కాబట్టి సంబంధించి మాత్రం ఆ గన్నాలు ఎన్ని రాబోతున్నాయి రేపు ఎప్పటి వరకు కూడా గణనాదుల ఎవరిదే కార్యక్రమం ముగుస్తుంది అనే దానిపై ఒక క్లారిటీ అయితే హైదరాబాద్ ఎన్ఐఏ విషయానికి వస్తే మాత్రం కోటగా పోలీసులు భావించిన ప్రకారం మాత్రం అనుకున్న సమయానికి ఎప్పటికైనా గట్టం మాత్రం పూర్తి చేశారు ఇంకా మిగతా గన్నాదులకు సంబంధించినంత మాత్రం మిగతా గర్నాదుల విషయంలో కూడా ఎప్పటి వరకు పూర్తి చేస్తుంది అన్నది కూడా స్పష్టంగా రావాల్సింది ఇప్పటి వరకు ప్రత్యేకంగా శ్రేణుల కాంగమండు చెట్టుపోతే నలభై ఏర్పాటు చేశారు అదే విధంగా హైదరాబాద్ రాష్ట్రంగా దాదాపు ఐదు వందల నాలుగు వందల ముప్పై ఎనిమిది శ్రేణులను కూడా ఏర్పాటు చేశారు చేస్తున్నారు అధికారులు చెప్తున్న నేపథ్యంలో భీసెంట్ సిబ్బంది ఎప్పటికప్పుడు కూడా ఇక్కడ బండ్ ఓటకు ఒక గర్నాథలకు సంబంధించిన పోలు కావచ్చు ఇతర వస్తువులు పక్కలు వాటి నుంచి కూడా కుడికించే ప్రయత్నం కూడా చేస్తున్నారు ఇదే సమయంలో మాత్రం ఆ కూడా ఇవాళ భారీగా కూడా జనాలు కూడా బారు తీరే అవకాశం ఉంది రేపు మధ్యాహ్నం నుంచి రేపు రాత్రి వరకు కూడా ఆ నిమజ్జన కార్యక్రమాలు కూడా ఇదే విధంగా కొనసాగుతాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్నారు మొత్తం దాదాపు పదిహేను వేల మంది కూడా